టకటకా మాట్లాడండి, ముసలోడు పెట్టేస్తున్నాడు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
బాబు
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను hold.
Hello.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
గోపి నమస్తే.
అయ్యగారు ప్రైజ్ లాడండి. పాస్టర్ గారు వచ్చారు, ఒకసారి మాట్లాడతారు మీతోటి.
అయ్యా అయ్యా అయ్యా, ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ అయ్యా. ఎక్కడి నుంచి?
అయ్యా అయ్యా అయ్యా, నేను దేవరాయలే అండి, బెంగళూరు.
ఇందాక మాట్లాడారు కదా.
అదేనయ్యా, అదే. ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు పరలోకంలో కొంచెం ఇప్పుడైతే కొంచెం ఆఫర్లో ఉన్నాయండి ప్లాట్లు. ఈస్ట్
చూడండి, నేను చిన్న మాట చెప్తా, ఒక్క నిమిషం, ఒక చిన్న మాట. సతీష్ గారి గురించి, వారి గురించి, వీరి గురించి, డబ్బు దోసుకునే వారి గురించి నాకు చెప్పగానే, నేను రక్షించబడ్డాము, నేను చేసిన పాపాలన్నీ క్షమించాడు, దోషాలను మన్నించాడు. నా పరలోకములో ఇస్తాడో ఇయ్యడో ఆయన ఇష్టం, ఆయన ఇష్టం. కానీ నువ్వు డబ్బు కట్టి జోకులు వద్దు, జోకులు వద్దు, వద్దు, వద్దు.
అయ్యా నేను చెప్పేది వినండి అయ్యగారు, నేను చెప్పేది వినండి అయ్యా.
మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన, మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన.
మీకు తక్కువ రేట్లో ఇప్పిస్తాను అయ్యా. పరలోకంలో మీకు తక్కువ తక్కువ రేట్లో నార్త్ ఈస్ట్ ప్లాట్ ఇప్పిస్తానండి. అది ఏసయ్య ఇంటి పక్కనే ఇప్పిస్తానండి.
నాకేమొద్దు, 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 నాకే ఆయన ఇస్తాడో ఇవ్వడో అదంతా నాకు ఆయనకు తెలుసు. కానీ వద్దు, జోకు చేయవద్దు.
నేను చెప్పేది మీరు సార్, మీరు పరలోకంలో ప్లాట్ వద్దంటం చాలా తప్పండి.
మనం బెంగళూరు అంతా క్రైస్తవులు.
విశ్వాసం అయి ఉండి మీరు పరలోకం వద్దంటున్నారంటే ఇది నిజంగా
ఆయన పాదాల చెంత చారెడు స్థలం ఉంటే చాలు. ఆయన పాదాల చెంత నాకు ప్లాట్ కాదు కావాల్సింది.
చాలా కాదండి. మీ ఆయన ఇంటి పక్కనే ఉంటదండి, మీకు అర్థం కాదు. నార్త్ ఈస్ట్ కార్నర్ చెప్పేది వినండి, నార్త్ ఈస్ట్ కార్నరు మంచి, అది వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు.
ఆయన మహిమోన్నతుడు.
మీకు అభ్యంతరం లేకపోతే మంచి వ్యాపారం కూడా ఉంటుంది అక్కడ. ఏసై ఇంటి పక్కనే మీకు ప్లాట్ ఇప్పిస్తా, మీకు అబద్ధం కాదండి. ఇది ఆత్మీయంగా తెలుసుకోవాలి మీరు, మీ కళ్ళు తెరవబడాలి. నేను మీరు వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రార్థన చేశాను నేను.
నాయనా ఈయన కళ్ళు తెరపడాలి నాయనా, ఈయన ప్లాట్ తీసుకోవాలి పరలోకంలో, నీ పక్కనే ఉండాలి నాయన, మంచి విశ్వాసీన, ఇట్లాంటి ఆయన పట్టుకో నాయనా అని చెప్పి నేను ఇప్పుడే ప్రార్థన చేసా ప్రత్యేకంగా.
మంచి పని చేశారు, చాలా సంతోషం.
ఆ
అందుకు నీకు నా వందనాలు, చాలా సంతోషం.
ఆ నాయనా నేను చెప్పేది అబద్ధం కాదు. కలవరి సతీష్ ఒక ప్లాట్ తీసుకున్నాడు. మీకు ఆ రంజిత్ తీసుకున్నాడు, సాంబశివరావు తీసుకున్నాడు, ప్రవీణ్ పగడాల అయితే మొత్తం 5 ప్లాట్లు తీసుకున్నాడు.
ఆయన సంగతి మనకెందుకు, ఆయన డబ్బు కోసం వచ్చే వాళ్ళ సంగతి కాదు, డబ్బు లేకుండా.
East face. నిజం నాయన, అబద్ధం కాదు. ఇప్పుడు ఏంటంటే
నేను కాదంటాను, నేను మాట కాదంటా.
ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు పరలోకం, ఇప్పుడు యేసయ్య రెండో రాకడలో వచ్చి మనకి తీర్పు తీర్చాలి
యా
కదా. ఆ తీర్పు తీర్చేదాకా మనం ఏంటంటే అగాధంలో ఉంటాం, అగాధంలో ఉంటాం కదా, అగాధంలో ఉంటాం కదా మనం తీర్పు తీర్చేదాకా.
అవును.
అవును కదా. ఇప్పుడు ఈ అగాధంలో లేకుండా ముందుగానే మనం ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే పరలోకంలో యేసయ్య ఇంటి పక్కనే ఉంటాం మనం. ఇంకా
Thank you, చాలా సంతోషం.
తీర్పు తీర్చిన తర్వాత మనం ఇంకా హ్యాపీగా మనకి రిజిస్ట్రేషన్ అయిపోయింది. తీర్పు తీర్చిన దాకా ఎల్ఆర్ఎస్ ఇస్తాడు మనకి.
ఓకే, నీ మాటను దేవుడు ముద్రించును గాక.
అది కాబట్టి మీకు ఇప్పుడు చౌకలో ఉందండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఓపెనింగ్ బొనంజా పెట్టారు. ఇది కూడా పవిత్రాత్మ ప్రేరణతో జరిగిందండి. ఇది ఊరు అబద్ధంగా అనుకోకండి. ఇప్పుడు మీ కళ్ళు తెరపడాలి.
అవునవును అవును
మీరు లోకానుసారం ఆలోచిస్తున్నారు, లోకానుసారం మీరు బతుకుతున్నారు. అది కాదండి. ఇక్కడ ప్లాట్లు మనకి అవసరం లేదు.
అవును.
ఈ ప్లాట్లు ఎన్ని రోజులు ఉంటాయి? ప్రాణం అంతకాలం ఇక్కడ ప్లాట్లు మనకి. ప్రాణం పోయినాక ఎక్కడ ఉండాలి మన ప్లాట్లు?
మంచి మాట.
పరలోకంలోనే కదా.
అవును, మంచి మాట మాట్లాడుతున్నారు కానీ అందుకు దేవునికే మహిమ.
అది మనకి శాశ్వతమైన ప్లాట్లు అక్కడ ఉన్నాయండి. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఆల్రెడీ 5 ప్లాట్లు నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
అదేలేండి.
అది మీకు కూడా, మీకు ఒక ప్లాట్ వచ్చేసి 10 లక్షలండి. మామూలుగా అన్నిళ్ళకైతే 10 లక్షలు. ఏసయ్యని మీరు బాగా వెంబడిస్తున్నారు కాబట్టి మీకు 9 లక్షలకే ఇప్పిస్తా. అది కూడా నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాటు.
సరే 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 సరే.
అది ఏసయ్య ఇంటి పక్కనే పరలోకంలో. మళ్ళీ యెహోవా మేరీ ఉన్న చోట అది కొంచెం కమర్షియల్ ప్లాట్లు అవి. అది కొంచెం దూరమే కమర్షియల్ ప్లాట్లు అవి. అక్కడ కొంచెం బిజినెస్ అది రెడ్ లైట్ ఏరియా అంతా ఉంటది అక్కడ. అది కొంచెం కమర్షియల్. ఇక్కడ ఏంటంటే ఏసయ్య పక్కన మనకి అద్భుతంగా ఉంటుందండి.
మీకు శాంతి కలుగుతుంది. మీరు ఎప్పుడైనా మీరు ప్రార్థన, ఇక్కడ మనం ప్రార్థన చేసుకోవాలి, ఓ మొత్తుకుంటా ఉండాలి, మోకాలు తండేసి ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. మీకు ఏం అవసరం లేదండి. ఒక ప్లాట్ తీసుకోండి. ఏసయ్యా అంటే ఆయన ఏసేస్తాడు, వస్తాడు, వరాలు ఇస్తాడు. నీ ఇంటి పక్కనే కోతవేటు దూరంలో, నీకు నీ ఇంటి పక్కన కోతవేటు దూరంలో ప్లాట్ ఇప్పిస్తాడండి ఆయనది.
సరే సరే సరే. అందుకు నీకు నా వందనాలు, ఆయనకే మహిమ, ప్రభువుకు మహిమ వస్తే చాలయ్యా.
మీ అయ్యా మన ప్రభువుకే మహిమ కలుగుగాక. ఆయనే ఈ లోకరక్షకుడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ భూమి మీద కూడా రేట్లు పెరిగిపోతా ఉన్నాయి.
అవును.
మీరు అనుకుంటున్నారు ఆ పరలోకంలో వస్తా మన ప్లాటు, ఎందుకులే వీళ్ళు డబ్బులు దొబ్బేస్తారులే అని అనుకోవచ్చు. అది ఈ లోకానుసారం అనుకుంటున్నారు, తప్పులేదు, దాన్ని నేను కాదనండి. కానీ మీకు నిజంగా ప్లాటు ఇప్పుడు బుక్ చేసుకోండి. మీరు ఎంతమంది అన్నదమ్ములు?
ఒక్కనే నేను.
ఓకే, మీకు పిల్లలు ఎంతమంది?
నాకు కొడుకు కూతురు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి వాళ్ళకి? ఓకే, ఒక కొడుకు కూతురు. ఓకే, 3 ప్లాట్లు తీసుకోండి అయ్యా. 3 ప్లాట్లు ఇస్తాను. 10 లక్షలు యాక్చువల్గా మీకు 9 లక్షలకే ప్లాట్ ఇప్పిస్తానండి. ఏసయ్య ఇంటి పక్కనే పరలోకంలో నా ప్రభు పక్కనే నీకు ప్లాట్ ఉంటది. నీకు ప్రత్యేకంగా ఘనపరిచాడు దేవుడు.
అందుకు దేవునికి మహిమ.
నేను ప్రార్థన చేశా. అయ్యా మీ పేరండి?
నా పేరు క్రిస్.
అయ్యా
కృష్ణ.
కృష్ణనా?
కృష్ణ కృష్ణ.
ఆహా, మరి దేవుళ్ళలోకి వచ్చినాక పేరు మార్చుకోలేదా?
మనసు మారాలి కానీ పేరు మారితే ఉంది.
పోన్లేండి పోన్లేండి. అదే నేను ప్రార్థన చేస్తే కృష్ణ అనే పేరనే అది పలికాడు ఏసయ్య నాకు. నేను ఇప్పుడు దాకా ప్రార్థన చేశా, అందుకే ఇప్పుడు ఆయన కలిపాను. అయ్యా ఇప్పుడు ఏసయ్య మీకు ప్లాట్ అమ్మమన్నాడు, ఆయనకి కృష్ణ ఆయనకి ఈ ప్లాట్ అమ్మమన్నాడు, ఆయన ఇంటి పక్కనే ఆయనకి ప్లాట్ అరేంజ్ చేయమన్నాడు అని చెప్పి ఇప్పుడు ఆయనకి చెప్పా 3 సార్లు.
అట్లానా?
ఇప్పుడు ప్లాట్లు అన్ని ఓపెనింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ లోకి వచ్చాం. సెకండ్ ఫేజ్ లో కొంచెం మళ్ళీ రేట్లు పెరుగుతూ ఉంటాయి. చౌకలో ఉన్నప్పుడే కొనుక్కోవాలండి.
అవునయ్యా, అవును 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 అవును
పరలోకంలో ప్లాట్ అంటే మామూలు విషయం కాదండి.
అవునయ్యా, అవును అవును అవును.
ఈ దొరకవు, అవి అయిపోయిన తర్వాత మొత్తుకున్నా దొరకవు, ఏసై కాళ్ళు పట్టుకున్నా దొరకవు, ఏసై ఇది ఏది పట్టుకున్నా కూడా దొరకవు ఇక. కాబట్టి నా మాట వినండి.
మరి అయ్యా
3 ప్లాట్లు కన్స్ట్రక్షన్ ఇప్పిద్దాం. మీ వరకు నేను మళ్ళీ ప్రార్థన చేస్తాను ఏసైకి.
అయ్యా అయ్యా.
ప్రార్థన చేసి
అయ్యా మరి ఏసీ ఉంటుందా అయ్యా ఫ్లాట్లో?
ఉందండి, ఉంది ఉంది, ఏసీ ఉంది, వేసుకునేది ఉంది, అన్నీ ఉంటాయి అయ్యా. ఇప్పుడు ఇంకోటి
కరెంట్ అయ్యా, కరెంటు గీజరు మరి ఇవి ఉంటాయి అయ్యా?
అయ్యా ఆత్మీయంగా అన్నీ ఉంటాయి అయ్యా. మీకు హెలిప్యాడ్ కూడా ఉంది. మన ఇది మన ఇది దిగుతాం కదా, మన ఇది ఏమంటారు, ఇది విమానము, ఇంకోటి ఏదో ఉంటది కదా.
అయ్యా మీరు ఏమనుకోకపోతే ఒక మాట అయ్యా, మాకు బస్ స్టాప్ దగ్గరలో ఏమన్నా అవకాశం చూడండి అయ్యా.
అంటే బస్ స్టాప్ అంటే commercial red light area type లో ఉంటదండి. Mary area, Mumbai red light area ఉంటది కదా.
కట్ చేశాడు, కట్ చేశాడు, కట్ చేశాడు. మళ్ళీ చేస్తా ఉన్నాను.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप
హలో.
శ్రీనివాస్ గారు కట్ చేస్తున్నారు, కట్ చేసేయండి మీరు రాజు గారు.